ప్రశు, టికెట్స్ తీసుకొని రమ్మని తీసుకొచ్చావా?
వర్క్ టెన్షన్లో మర్చిపోయినాను ధరణి.
పెళ్లికి ముందు నేను అడగకపోయినా మల్లెపూలు తెచ్చేవాడివి, ఇప్పుడు నేనేం చెప్పినా మర్చిపోతున్నావు. ఛే!
ధరణి, కొంచెం ఉప్పు తీసుకొని రావా? చేతికి ఇయ్యచ్చుగా ధరణి.
విడాకులు కావాలంటే డైరెక్ట్ గా అడగచ్చు కదా.
నేనేమన్నా?
మరి ఉప్పు చేతికిస్తే మన మధ్య గొడవలు రావాలనే కదా.
ఉప్పు చేతికిస్తే ఇంత చరిత్ర ఉందా?
Daddy idea.
ధరణి, ధరణి, త్వరగా లగేజ్ ప్యాక్ చేసుకో, మనం ట్రిప్ పోతున్నాం.
ఎక్కడికి? మా అమ్మోళ్ళ ఇంటికా?
అబ్బా, సర్ప్రైజ్ ప్లాన్ చేసిన.
అబ్బా చెప్పు ప్రశు, ఎక్కడికో?
చెన్నై బీచ్ల్లో విహరిద్దాం.
బ్రేకింగ్ న్యూస్, చెన్నై బీచ్లో సుడిగుండాలు.
విడాకుల ప్లాన్ వర్కౌట్ అవ్వలేదని ఏకంగా నన్ను చంపేకే ప్లాన్ చేసావు కదా.
ఏ ఏ ధరణి, ధరణి.